దీపం ఎంతసేపు వెలగాలండి? అందుకు స్కందుడయ్యాడు. ఇప్పుడు కటిక చీకటిగా ఉంది, నేను దీపం వెలిగించాను అనుకోండి, దీపం వెలిగించిన ఉత్తర క్షణంలో ఆ ఒత్తి వెలగగానే ఆ చుట్టూ ఉన్న చీకటి పోయింది. నేను దీపాన్ని పట్టుకుని నా మెడలో రుద్రాక్షలు ఎక్కడో జారిపోయేయండి అని వెతుక్కోవచ్చు. ఏమంటే దీపాన్ని పట్టుకుని నా పుస్తకం ఎక్కడో పెట్టానని వెతుక్కోవచ్చు. నేను దీపాన్ని పెట్టుకుని ఒక పుస్తకాన్ని చదువుకోవచ్చు. దీపాన్ని పట్టుకుని చీకటి వెతకగలనా? దీపం ఉండగా చీకటి ఎలా ఉంటుంది? దీపాన్ని పట్టుకుని చీకటి వెతకలేరు. దీపం పట్టుకోగానే చీకటి తొలగిపోయింది. సుబ్రహ్మణ్యానుగ్రహం కలగగానే ఆయన స్కందుడు అని అందుకు పిలవబడ్డాడు. దూకిన వాడు ఎట్లా వస్తాడో మాండూక్యోపనిషత్తు అంటారే, కప్ప దూకినట్టు. అట్లా ఆయన అనుగ్రహం కలిగిన వాడికి ఉత్తర క్షణం ఆలస్యం లేకుండా శ్రేయస్సు యందు బుద్ధి కలుగుతోంది.